హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little sun. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొన్ని మంచి టిప్స్తో మీ ముందుకైతే వచ్చేసాను. మనం ఇలాంటి వాటర్ బాటిల్స్ వాడుతూ ఉంటాం కదా, అవి ఎలా డైలీ వాటర్ పట్టేటప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇట్లా డై వీక్లీ టూ టైమ్స్ అయితే డీప్ క్లీన్ అయితే చేయాలి. దానికోసం మనం కొంచెం బియ్యము, కొంచెం కళ్ళుప్పు, అలాగే వంట సోడా, విమ్ లిక్విడ్ అయితే వేసి బాగా అటు ఇటు అటు ఇటు కొంచెం హాట్ వాటర్, గోరువెచ్చని నీళ్ళు అయితే పోసి బాగా కదిలిచ్చాము అంటే ఏదన్నా పాచి పట్టినా ఏదన్నా ఉన్నా సరే నీట్గా అయితే క్లీన్ అయిపోతాయి, చాలా నీట్గా అయితే ఉంటాయి. తర్వాత బాటిల్స్ క్యాప్ దగ్గర పైన మూత దగ్గర ఇట్లా బ్రష్తో క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ టిప్పు, మనం డైలీ ఇడ్లీ అనేది పెడుతూ ఉంటాం కదా టిఫిన్ కింద, పిల్లలు ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా పెడుతూ ఉంటారు. మనకి ఇడ్లీ పాత్ర అనేది చాలా నల్లగా అయిపోతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలి అంటే మనం ఇడ్లీ పెట్టే ముందు ఆ ఇడ్లీ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లో చింతపండు కానీ వేసి మనం పెట్టుకున్నాము అంటే ఇడ్లీ ఉడికిందో లేదా అని చెప్పి చూసేసుకొని తర్వాత మనం ఇడ్లీ తీసేసిన తర్వాత చూస్తే అస్సలు చాలా నీట్గా ఉంటుందండి. ముందు ఎలా ఉందో అలానే ఉంటుంది, అస్సలు నల్లగా అయితే అవ్వదు. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి చేయండి. ఇప్పుడు ఈ కార్తీక మాసం కదా, మనం గుడికి అట్లా వెళ్తూ ఉంటాం దీపం పెట్టుకోవడానికి. బయట ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి అన్నీ మెత్తగా అయిపోతూ ఉంటాయి, ఈ అగ్గిపెట్టి కూడా అస్సలు వెలగదు. అలా లేకుండా ఉండాలి అంటే మనం కొంచెం బియ్యం అయితే తీసుకొని ఆ అగ్గిపెట్టెలో వేసి పెట్టాము అంటే ఆ పుల్లలు మెత్తగానే అవ్వవు, బాగా వెలుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ నచ్చితే ఎలా ఉందో చెప్పి కామెంట్ కూడా చేయండి. ఇలాగే మీరైతే ఏం చేస్తారో కూడా చెప్పండి. మన ఛానల్లో ఇలాంటి మరెన్నో మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి, తప్పకుండా చూసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇలా చింతపండు వాటర్ ఉంది కదా, ఇడ్లీ పాత్రలో వేసి పెట్టాము. ఆ వాటర్ని పడేయకుండా అందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకొని కొంతసేపు అట్లా కదిలించకుండా వదిలేసి కొంచెం వంట సోడా కూడా, మన ఇంట్లో రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ ఉంటాయి కదా పూజకు వాడుకునేవి, లేదంటే నార్మల్ ఇంట్లో వాడుకునేవి, వాటిని అయితే మనం నీట్గా కడిగాము అంటే చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. నేను ఊరికే జస్ట్ అట్లా రుద్ది చూపించాను, నీట్గా అయితే తోమలేదు. చూసారు కదా, అట్లా రుద్దుగానే అక్కడ బాగా కలర్ మారిపోయింది. మళ్ళీ నీట్గా ఏం అవ్వలేదు కదా అని చెప్పి కామెంట్స్ మాత్రం పెట్టకండి, నేను కంప్లీట్గా రుద్దలేదు, ఒక్క సైడ్ మాత్రమే రుద్ది చూపించాను మీకు చూపించడం కోసం. మనం ఇలాంటి జాకెట్లు అనేవి వాడుకుంటూ ఉంటాం కదా, మిషన్లో వేయాల్సి వచ్చినప్పుడు మిషన్లో వేస్తే ఆ జాకెట్కు ఉండే ఉక్సులు డ్రమ్ముకు పట్టేసి చినిగిపోవడం అట్లా జరుగుతుంది. అలా అవ్వకుండా ఉండాలి అంటే మనం నార్మల్ శారీకి కుచ్చులు వేస్తాం కదా, ఆ విధంగా అయితే ఆ ఉక్సులు పట్టీని కుచ్చుల్లాగా వేసుకొని ఆ దాని అంతవరకు రబ్బర్ అయితే వేసేసుకొని రబ్బర్ బ్యాండు మిషన్లో కానీ వేసామంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇంకా వేరే డ్రెస్సులకు పట్టుకోవడం, చినిగిపోవడం ఇలా ఏముండదు. ఈ టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కూడా చెప్పండి. మన ఛానల్లో చాలా మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. అలాగే ఇప్పుడు వింటర్ సీజను, అలాగే మనం ఒక్కొక్కసారి పెరుగు తోడేయడం మర్చిపోతూ ఉంటాం కదా, అలా మర్చిపోయినప్పుడు ఈ చిన్న చిట్కా చేశారంటే చాలా తొందరగా తోడుకుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. గోరువెచ్చని పాలైతే తీసుకొని, అంటే ఏదైనా మూతుండే బాక్స్ అయితే తీసుకోవాలి. ఒక స్పూన్ పెరుగు అయితే వేసి బాగా కలిసేలాగా కలిపేసి, పచ్చిమిరపకాయ ఉంటుంది కదా, దాన్ని ఇట్లా చిన్నగా చించుకొని అందులో వేసేయండి. పచ్చిమిరపకాయ ఎందుకు అంటే పెరుగు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మూత అయితే పెట్టేసేసుకొని, ప్రతి ఒక్కరి ఇంట్లో హాట్ బాక్స్ అయితే ఉంటుంది కదా, హాట్ బాక్స్లో పెట్టి మూత పెట్టేయండి. ఇంకా కదిలించకండి, ఊరికే తీసి చూడడం అట్లా ఏం చేయకుండా ఒక ఫోర్ అవర్స్ అట్లా వదిలేశారు అంటే మనకి చక్కగా పెరుగు అయితే తోడుకుపోయి ఉంటుంది. చూసారు కదా, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. పిల్లలైనా సరే ఇష్టంగా తింటారు, పెరుగు తినని వాళ్ళు కూడా, ఎందుకంటే పచ్చిమిరపకాయ వల్ల ఆ టేస్ట్ అయితే వస్తుంది మనకి. తప్పకుండా ట్రై చేయండి. మనం కరివేపాకు తెచ్చుకుంటూ ఉంటాం కదా, తెచ్చుకొని ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కొన్ని రోజులకి అది వాడిపోయినట్టు ఉంటుంది, మనకి ఫ్రెష్గా ఉండే ఫీలింగే రాదు. అలా లేకుండా మనకి చెట్టుకు కోసుకుని వేసే అంత ఫ్రెష్ ఫీలింగ్ ఫీలింగ్ రావాలి అంటే ఇట్లా కరివేపాకు అయితే తీసుకొని నీట్గా దుమ్ము అదంతా కడిగేసేసుకొని, ఐస్ ట్రే ఉంటుంది కదా, అందులో అయితే నీట్గా అరేంజ్ చేసుకోండి. ఆ కరివేపాకుని, మనం తెచ్చుకున్న కరివేపాకుని చేసుకొని అందులో వాటర్ అయితే నింపేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాము అంటే మనకి బాగా ఐస్ గడ్డలాగా అయిపోతుంది. చూసారు కదా, మనకి ఎప్పుడైతే అవసరం అవుతుందో కూరల్లో వేసుకోవడానికి ఒక ఐస్ గడ్డ అయితే తీసుకొని కొంచెం వాటర్ పోసాము అంటే కొద్దిసేపటికి ఆ ఐస్ అనేది కరిగిపోయి మనకి ఆకులన్నీ విడిగా వస్తాయి. మనకి జస్ట్ చెట్టు కోసుకున్నంత ఫీలింగే ఉంటుంది, ఫ్రెష్గా అయితే ఉంటాయి ఆకులు. చూసారు కదా, ఇప్పుడు ఈ బయట ఉండే పొల్యూషన్కి మనం తినే ఫుడ్ అంతా కల్తీ కదా. అసలు చాలామందికి ఫేస్కి అసలు ఏజ్ అనేది తేడా లేకుండా పెద్దవాళ్ళకి పిల్లలకి అందరికీ పింపుల్స్ వస్తున్నాయి. దానికోసము ఇట్లా వేపాకు, అలోవెరా వీటిల్ని పేస్ట్ చేసుకొని పెట్టుకోమంటూ ఉంటారు కదా, అట్లా పెట్టుకోవడం ఒక రోజు కుదిరితే రెండు రోజులు కుదరదు. అలా కాకుండా ఇలా సోప్ అయితే చేసుకున్నామంటే మనం డైలీ దాంతో స్నానం చేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. ఏం లేదండి, వేపాకు అలోవెరా తెచ్చుకొని నీట్గా కడిగేసి మనం ముక్కలు చేసి మిక్సీకి వేసేసుకొని, కస్తూరి పసుపు ఇది, ఆ పసుపును కూడా తీసుకొని నీట్గా మనం మిక్సీకి మెత్తగా మె చాలా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత మెత్తగా అయిపోయిందో. తర్వాత మనకి సోప్ బేస్ అని దొరుకుతుంది ఆన్లైన్లో, లేదు అంటే పియర్స్ సోప్తో అయినా చేసుకోవచ్చు. దీన్ని తీసుకొని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో మాత్రమే కరిగించుకోవాలి. ఒక కింద ఒక గిన్నెలో నీళ్ళు పెట్టి దానిపైన ఇంకొక బౌల్ పెట్టి దాంట్లో మాత్రమే, అంటే హీట్కి కాకుండా ఆవిరికి బాగా కరగాలి. తర్వాత కరిగిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆ వేపాకు పేస్ట్ని అయితే అందులో వేసుకొని, ఇది విటమిన్ ఈ క్యాప్సిల్స్ అండి, మనకి బయట మెడికల్ షాప్లో దొరుకుతాయి. వాటిని అయితే తెచ్చుకొని ఒక రెండు అయితే వేసాను నేను. తర్వాత మనం ఏ ఆయిల్ వాడితే అది, నేనైతే ఆల్మండ్ ఆయిల్ వాడుతున్నాను, అందుకని ఒక టూ త్రీ డ్రాప్స్ వేసాను. మీరు నార్మల్ కోకోనట్ ఆయిల్ ఆయిల్ వాడినా సరే అదైనా వేసుకోవచ్చు. ఇలా సోప్ మౌల్డ్స్ సోప్ మౌల్డ్స్ లేకపోయినా పర్లేదు, నార్మల్గా మన ఇంట్లో ఉన్న ఏదైనా షేప్ అవుట్ గిన్నెలైనా పర్లేదు, అందులో వేసుకొని ఒక వన్ డే అంతా అలా వదిలేసామంటే మనకి మంచిగా డ్రై అయ్యి సోప్ అయితే రెడీ అవుతుంది. చూసారు కదా.